కలంనేర్ పట్టణంలోని ఐసీడీసీ కార్యాలయం ఎదుట గత పదకొండు రోజులుగా అంగన్వాడీ వర్కర్లు పనికి తగ్గ వేతనం ఇవ్వాలని ధర్నా నిర్వహిస్తున్నారు ఈరోజు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వారికి మద్దతు పలికారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో అంగన్వాడీ వర్కర్లకు తగిన వేతనం ఇస్తామని హామీ ఇచ్చారని ఇప్పుడు పని భారం పెంచి వారి కష్టానికి తగిన వేతనం ఇవ్వకుండా వారిపై యస్మా అమలు చేసి విధుల్లోనికి రావాలని లేని పక్షంలో వారిని విధుల నుండి తొలగిస్తామని హెచ్చరించినా మీరు భయపడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్నారని మీ మాదిరి చాలామంది ఉద్యోగస్తులు ప్రభుత్వానికి భయపడి రోడ్లపైకి రావడం లేదని ఏ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నా నూటికి నూరు శాతం నెరవేర్చలేరని న్యాయమైనవి నెరవేరుస్తారని మీ పనికి న్యాయమైన కోరికలు కోరడం రాష్ట్ర ప్రభుత్వం మీ వేతనం పెంచాలని కోరారు మీ వేతనం గురించి తెలుగుదేశం జనసేన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్తానని వారు చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటానని తెలిపారు జనసేన తెలుగుదేశం పార్టీ అన్ని రాజకీయ పార్టీలు కూడా మీకు మద్దతు పలకడానికి ఈరోజు ఇక్కడికి రావడం మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మా మద్దతు సహకారం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను అంగన్వాడీ వర్కర్స్ గతంలో ఎప్పుడూ కూడా మీ వేతనం గురించి మాట్లాడిన సందర్భం లేదు మొట్టమొదటగా మీ టైమ్ స్కేల్ పెంచిన తర్వాత పెంచిన తర్వాత కూడా మీరు వేతనం గురించి మాట్లాడిన సందర్భం అయితే లేదని నేను అనుకుంటున్నా అయినా గతంలో ఏడు వేలుంటే దాన్ని పదిన్నర వేలు గత ప్రభుత్వంలోనే చేసింది కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా అయితే సమయం పెంచేదానికంటే పని ఒత్తిడి విపరీతంగా పెంచినటువంటి సందర్భం ఈరోజు గతంలో ఏడవ తరగతి చదివితే మీకు ఉద్యోగం వచ్చింది ఈరోజు దాని పదవ తరగతికి తీసుకొచ్చారు ఈరోజు ప్రభుత్వం నుంచి అన్ని రకాల యాప్స్ అంటే ప్రతి ఒక్కటి అటు పోషణకు సంబంధించి కావచ్చు ట్రాకర్లు కావచ్చు బాత్రూములు కావచ్చు మనకు ఉండేటువంటి క్లీన్లీనెస్ కావచ్చు అన్ని మిల్క్ సంబంధించి పాలు ఇచ్చేదాన్ని ఆ క్లాస్ రూమ్ కావచ్చు చదివేదాన్ని కూడా వాట్సాప్ అన్ని రకాలైనటువంటి యాప్లు మీకు ఇచ్చి పూర్తి స్థాయిలో పని భారం పెంచిన తర్వాత మీరు మా పనికి తగినటువంటి వేతనం ఇవ్వాలనేటువంటి డిమాండ్తో ఈ రోజు ముందుకు వచ్చినటువంటి సందర్భం ఒకసారి తెలియజేసుకుంటున్నాను వేతనం ఇవ్వాలనేది ఖచ్చితంగా ప్రభుత్వం కావచ్చు చట్టపరంగా కూడా మీకు అడగడానికి ఖచ్చితంగా హక్కు ఉంది ఈ రోజు హక్కు కోసం మీరు పోరాడుతున్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిన సందర్భంలో నేను ఖచ్చితంగా మీకు చేసి ఇస్తానని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ నేనేదో ప్రభుత్వం పైన నిందలేసేటువంటి కార్యక్రమం కాదు కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో కనీసం దానికి సంబంధించి ఎక్కడ గాని చెయ్యకపోవడానికి మీకే కాదు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరూ ఉద్యోగులు అటు టీచర్స్ కావచ్చు మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు రకరకాలైనటువంటి ఉద్యోగాల్లో ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు ఎవరికి పనికి సంబంధించినటువంటి వేతనమే కాదు వాళ్ళ పనికి సరైన సమయంలో ఇవ్వాల్సినటువంటి జీతం కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి లేదనేది మనం గమనిస్తా ఉన్నాం ఈరోజు మీరు ధైర్యంగా మిగతా ఉద్యోగుల కంటే ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండినా చాలా మంది భయపడి రోడ్లపైకి వచ్చేటువంటి సందర్భం లేదు ఈ రోజు టీచర్స్ కావచ్చు వాళ్ళ బాధలు విపరీతంగా ఉన్నాయి అదే విధంగా పోలీసులు పోలీసులు కొంతమంది ఎవరో సర్కుల్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి పైనుండేటువంటి వాళ్ళకంటే కింద ఉండేటువంటి పోలీసులు అందరూ కూడా విపరీతమైనటువంటి వర్క్ ప్రెషర్ తో విపరీతంగా ఇబ్బందులు పడేటువంటి సందర్భం ఉంది అయితే ఎవరు ధైర్యంగా నాకు ఇది కావాలా ఇది అడగాల ఈ ప్రభుత్వాన్ని నేను క్వశ్చన్ చేయాలా అని క్వశ్చన్ చేసే పరిస్థితే లేదు అయితే మహిళలు అయ్యండి అంగన్వాడీ వర్కర్స్ గా టీచర్స్ గా ఉండే హెల్పర్స్ గా ఉండేటువంటి మీరందరూ ధైర్యంగా ఇన్ని రోజులు బట్టి మీరు పోరాటం సాగిస్తున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని అభినందించాలా మీ ధైర్యాన్ని ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా భయపడితే మనం సాధించేది ఏమీ లేదు అడిగి సాధించుకుంటేనే క్వశ్చన్ చేసి సాధించుకుంటేనే మనకు సాధించుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే దానిపైన మీరు రావడం నిజంగా కూడా చాలా సంతోషం మీరందరూ ధైర్యంగా ఈ రకంగా కలిసి కట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా మీ పైన ఎస్మా ప్రయోగించి ఉద్యోగాలను తీసేస్తామన్నా ఎవరో పాయింట్ వన్ పర్సెంట్ పర్సెంట్ భయపడినారు కానీ మిగతా తొంభై తొమ్మిది పర్సెంట్ భయపడకుండా మళ్ళా మీరు ధైర్యంగా ఉద్యోగాల్లో కూడా భయపడకుండా మళ్ళా మీరు సమ్మెలో పాల్గొనేటువంటి సందర్భం కూడా మీ యొక్క ఆ యొక్క కలిసి కట్టుగా మీ పోరాటానికి మీ సమైక్యంగా ఉండడానికి అది నిదర్శనంగా కూడా నేను ఈ సందర్భంగా కూడా గుర్తు పాలవిలో ఉండే వాళ్ళు కూడా మీరు చూసింటారు గతంలో సెక్రటరియట్ లో ఉండే ఉద్యోగులు కూడా గతంలో చాలా సందర్భాల్లో వాళ్ళు పోరాటం చేయాలా అడగాలన్నోళ్ళు కూడా ఎవరు అడగలేకుండా ధైర్యం చేయలేక ఈ రోజు బయటకు రాలనేటువంటి పరిస్థితి ఉంది ఖచ్చితంగా మీ పోరాటానికి రాజకీయ పార్టీలు అన్ని కూడా ఖచ్చితంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది మీరు అందరూ కూడా మీ న్యాయమైనటువంటి అప్పులు ఈరోజు జీతాలు పెంచడంలో కావచ్చు గ్రాట్యుట్యూ సంబంధించి కావచ్చు అన్ని రకాలుగా మీకు ఎవరైనా సడన్ గా ఉద్యోగాల్లో ఉండి చనిపోతే వాళ్లకు ఆ ఫ్యామిలీలో ఉద్యోగం మళ్ళీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు మిగతా పర్మినెంట్ ఎంప్లాయీకి ఏ రకమైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో ఉన్నాయో ఆ రకంగా కూడా మీరు కావాలని కోరుకున్నప్పుడు వంద కోరుకుంటే వంద ఏ ప్రభుత్వం తీర్చలేకపోయినా న్యాయబద్ధమైనవి సక్రమమైనవి తీర్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది గతంలో చంద్రబాబు నాయుడు ఎవరైనా ధర్నా చేస్తే ఈ ఈరోజు ఈ ప్రభుత్వం ధర్నా చేస్తే మూర్ఖంగా బెదిరిస్తా ఉన్నాడు ఈరోజు నా దగ్గర డబ్బులుంటే కూడా నేను ఇవ్వనంటే ఎంత మూర్ఖుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడో అంతకంటే చెప్పాల్సిన పరిస్థితే లేదు అంటే అటువంటి మూర్ఖము ప్రభుత్వాన్ని మూర్ఖ నాయకత్వాన్ని ఒక అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలే కాకుండా రేపు భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ కు రేపు రాబోయే భావితరాలకు ఇటువంటి నాయకులు ఇటువంటి ప్రభుత్వాలుంటే ఖచ్చితంగా కూడా తీరని నష్టం ద్రోహం మన దేశానికి రాష్ట్రానికి జరుగుతుందనేది దయచేసి అందరూ కూడా గుర్తించమని చెప్పి ఇటువంటి వాళ్లను మనం సమైక్యంగా ఉండి మీ హక్కుల కోసం మీరు పోరాటం సాగించేదే కాకుండా అటు చేయకుండా మూర్ఖంగా బెదిరింపు ధోరణకు వస్తే ఖచ్చితంగా రాజకీయంగా పర్మనెంట్ గా సమాధి కట్టడానికి మీరందరూ కూడా సిద్ధంగా ముందుకు రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంగన్వాడీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరిది సమస్యలున్నాయి ఒక అంగన్వాడీ సమస్యలే కాదు అంగన్వాడీలు పోరాటం చేస్తున్నారు మరి నిజంగా మేనిఫెస్టోలో పెట్టాలంటే మొత్తం ఉద్యోగాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు అదేవిధంగా అన్ని రకాలు ఉండే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది చాలా మంది నేను తిరిగేటప్పుడు కూడా అడుగుతా ఉన్నారు వాటన్ని కూడా మళ్ళా కలిసి అంటే రేపు అటు జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ రెండు ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది ఆ మేనిఫెస్టోలో దాన్ని తీసుకురావడానికి నా వంతు కూడా నేను ఖచ్చితంగా మా పార్టీ పెద్దలకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను